మేలే. కానీ ఈరోజు దేవుడిని నమ్ముకుంటే కష్టాలు కష్టాలు అంటారు. ఎందుకు తెలుసండి? శ్రమలనే కొలిమిలో అగ్నితో కాల్చి శుద్ధ సువర్ణంగా తీర్చిదిద్దడానికేనండి ఒక శ్రమ పెడతాడు దేవుడు. ఆ శ్రమలో మనం నిలబడి విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు, మరి అలాంటి శ్రమల్లో, అలాంటి నిందల్లో, అలాంటి బాధల్లో నన్ను చెక్కి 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 మీ ముందు నన్ను నిలబెట్టాడండి. మరి ఎంత గొప్ప దేవుడు అని నమ్ముకున్నాం మనం. మరి దేవుడిని నమ్ముకుంటే కష్టాలు ఎందుకంటారండి? 1వ తారీఖు చదువుతాం, పాస్ అవ్వకుండా 2వ తారీఖు వెళ్దాం. 10వ తరగతి అంతే, 10వ తరగతి పాస్ అవ్వకపోతే ఇంకెక్కడికి వెళ్ళాం. మరి నేను 10th class fail అండి. మరి ఈరోజు ఇంత ఉన్నత స్థితిలో ఉండడానికి కారణం ఏంటి? నా విశ్వాసం, నా తల్లి ప్రార్థన, నా ప్రార్థన. ఎక్కడా కూడా నేను వెనక వెళ్ళదండి. నా తల్లి కానీ ఇన్ని శ్రమలు ఉన్నా సరే ప్రతిరోజు మోకాలేసి ప్రార్థన చేసేవాళ్ళం. ఆ ప్రార్థనే ఈరోజు మీ ముందు నన్ను నిలబెట్టింది. కాబట్టి ఈ మాటలు విన్న మీరు